విజయనగరం జిల్లా Gajapathi nagaram ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్, పెస్ట్ కంట్రోల్, సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లు మొదలైన కాంట్రాక్టు వర్కర్లను న్యాయం చేయాలని కోరుతూ ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బుగత అశోక్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ వర్కర్లతో వెట్టి చాకరీ చేయించుకుంటున్న హాస్పిటల్ అధికారులు, కాంట్రాక్టర్లు చేత పెరిగిన జీతాలు, పీఎఫ్ బకాయి డబ్బులు, ఈఎస్ఐ కార్డులు ఇప్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్పిటల్ విస్తీర్ణం, రోగులు, మంచాలు, వార్డుల సంఖ్య పెరగడం వలన వర్కర్లపై తీవ్రమైన పని ఒత్తిడి పడి అనారోగ్యం పాలవుతున్న వర్కర్ల సంఖ్య పెంచడం లేదన్నారు. హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్లకి ఇబ్బంది కలగకుండా ప్రాణాలు లెక్క చేయకుండా పనులు చేస్తున్న కాంట్రాక్టు కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే దిశగా వారీలుగా పోరాటాలు కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.